సార్, ఇప్పుడు మనం లక్ష్మీపార్వతి గురించి మాట్లాడినైతే లక్ష్మీపార్వతి గారు ఒక ఇంటర్వ్యూలో ఏమన్నారంటే, ఇప్పుడు ఒక క్వశ్చన్ అడగడం జరిగింది లక్ష్మీపార్వతి గారిని. సో ఎన్టీఆర్ గారి ఎన్టీఆర్ యూనివర్సిటీ ఏదైతే ఒక పేరు ఉందో ఆ పేరు తీసేసి వైఎస్ఆర్ యూనివర్సిటీగా పేరు పెట్టినప్పుడు మీరు ఏం చేశారు అన్నట్టుగానే క్వశ్చన్ అడగడం జరిగింది. లక్ష్మీపార్వతి గారు ఏమన్నారంటే, గతంలో అప్పుడు 2019లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ గవర్నమెంట్ కనుక ఫామ్ అయితే ఈయనే మార్చేసేవారేమో. ఎలా అంటే రాధాకృష్ణ గారు ఏబిఎన్ ఛానల్లో రాధాకృష్ణ గారు వీళ్ళిద్దరు కూర్చున్నప్పుడు ఒక బ్యాక్ డోర్ ఇద్దరు మాట్లాడడం జరిగింది. అది రికార్డ్ అయింది.
ఆఫ్ స్క్రీన్ ఏదో రికార్డ్ అయిందని అప్పుడు
మనం విజువల్స్ కూడా మనం చూసాం. వాడు వీడు అని సంబోధించారు, ఆయన పేరు కూడా తీసేద్దాం అనుకున్నారు కదా అని చెప్పి వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారు కదా, ఆ సెగ్మెంట్లోనే ఆ పేరు కూడా వీళ్ళు తీసిస్తారు అన్నట్టుగానే లక్ష్మి పార్వతి గారు మాట్లాడడం జరిగింది. సో దీనిపైన మీరేమంటారు సార్? లక్ష్మి పార్వతి గారు ఏదైతే చెప్పారో అది కరెక్టేనని మీరు భావిస్తారు?
అసలు ఫస్ట్ ఈ మధ్యకాలంలో ఆ ఛానల్ ఎవరో పిలిచి ఆమెకి అదే ఇంటర్వ్యూ చేశారన్నారు కదా, ముందు వాళ్ళ సహనానికి జోహార్లు, ఆ ఛానల్ వాళ్ళ సహనానికి. ఎందుకంటే అసలు ఎంతమందికి గుర్తున్నారు ఆవిడ అనే విషయం పక్కన పెడితే, ఎన్టీఆర్ గారి కెరీర్లోనే నిజంగా అంటే మచ్చలేని చంద్రుడుగా ఖ్యాతి గాంచిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారికి ఈమె వచ్చిన తర్వాత లేనిపోని రూమర్సా లేకపోతే వాస్తవాలో తెలియదు, కానీ నా చిన్నప్పుడు కూడా కథలు కథలుగా వినేవాడిని. అంటే అవి కొన్ని నేను పంచుకోలేను, చెప్పుకోలేను. బట్ ఈయన వచ్చాకే ఎందుకో ఆయన ఇమేజ్ డ్యామేజ్ అయిందని విన్నాను. దానికి తోడు దాదాసాహెబ్ ఫాల్కే లాంటి అవార్డులు చాలా ఉన్నతమైన అవార్డు అది. నాకు తెలిసి భారతదేశ చలనచిత్రంలోనే అత్యున్నత పురస్కారం నాకు తెలిసి రఘుపతి వెంకయ్య ఒకటిను ఇదొకటి. సో మహానుభావుడు ఎన్టీఆర్ గారికి కూడా అది ప్రకటించాల్సింది. కేవలం ఈవిడ అంశం ఆయన జీవితంలోకి వచ్చాకే అటువంటి అవార్డులు కూడా వెనక్కి వెళ్ళిపోయాయి అన్నట్టు కూడా ఎక్కడో ఒక ఆర్టికల్ చదివాను. మేబీ నిజమో అబద్ధం మనకు తెలియదు, కానీ మొత్తం మీద ప్రతిసారి కూడా వీళ్ళకి చంద్రబాబు నాయుడు గారిని కానీ టీడీపీని కానీ విమర్శించాలి అంటే అదొక్కటే పాయింట్ ఇప్పటికీ. అంటే చూడండి ఎంత ఇక్కడ ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే, ఒక పాజిటివ్ యాంగిల్లో కానీ ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తికి ఏదైనా విమర్శించాలంటే ఆ ఒక్క ఎన్టీఆర్ వెన్నుపోటు తప్ప ఇంకోటి ఏది ఉంది విమర్శించడానికి? చెప్పండి చెప్పండి. పలానా స్కామ్ చేశాడు, పలానా ఇక్కడ దొరికిపోయాడు, లేదంటే అమెరికాలో ఒక కేసులో ఈయన పేరు ఎంటర్ చేశారు, అలాంటివి ఏమైనా ఉన్నాయా ఈయనకి? లేదా ఈయన సీక్రెట్గా హీరోయిన్లు మెయింటైన్ చేశాడు, లేదా ఇండస్ట్రీని ఇలా వాడుకున్నాడు, అలాంటి పేర్లు ఏమైనా ఉన్నాయా ఈయనకి? లేదే. అవేవి లేదు కాబట్టే అటువంటి మచ్చలు, అటువంటి డిమెరిట్స్, అటువంటి డిగ్రేడ్ చేయాల్సి ఏమీ లేవు కాబట్టి అదొక్కటే ఎప్పటి నుంచి లాగుతున్నారు దాన్ని. ఇంకా టీవీ సీరియల్ ఎపిసోడ్ లాగా అదే టాపిక్ని మాట్లాడుతూనే వస్తున్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచారు అయితే 95లో జరిగింది ఇది.
99లో మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారే బంపర్ మెజార్టీతో గెలిచారు, టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేసింది.
అవును.
మరి అప్పుడు ఓడిపోవాలిగా. అప్పుడు లక్ష్మీపార్వతి గారు ఎన్టీఆర్ గారితో ఉన్నప్పుడు, ఆ తర్వాత ఎన్టీఆర్ గారి మరణానంతరం కూడా ఇదటి ఎన్టీఆర్ టీడీపీ అని ఒక పార్టీ పెట్టారు, ఎన్టీఆర్ టీడీపీ, లక్ష్మీపార్వతి గారు.
లక్ష్మీపార్వతి గారు. ఓకే.
దానికి సింహం గుర్తు అనుకుంటా, నా బాగా గుర్తు, సింహం గుర్తు. ఆమె ఇంటి ముందు కూడా అదే, ఇప్పుడు తర్వాత వాళ్ళు ఖాళీ చేయించారంట. ఈ ఎన్టీఆర్ గారు ఉండే ఇల్లు ఏదైతే ఉండేదో ఆవిడ అందులో ఉండే, ఆ ఇంటి ముందు కూడా రెండు సింహాలు బొమ్మలు ఉండేవి. సో ఆ సింహం గుర్తుతో ఆవిడ పోటీ చేయడము, గతంలో శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం నుంచి ఆవిడ ఎన్నికవ్వడము, అవన్నీ చూసాం.
పోటీ చేశారా?
పోటీ చేసి గెలిచారు.
ఓకే.
ఎంత జరిగినా కూడా టీడీపీ మొత్తం కూడా బాబు గారు వెనకుంది, ఒక 7-8 మంది ఈవిడ వెనుకున్నారు. అందులో శ్రీకాకుళం జిల్లాకు చెందిన అప్పట్లో ఆయన పేరు అప్పయ్య దొర ఏదో అనేవారు, ఆయన కూడా చివరిదాకా ఆమెతో ఉన్నారు. బట్ ఆయన ఒక్కడే మిగిలాడని అంటారు. ఎందుకంటే నేను ఉత్తరాంధ్రాకి చెందిన వ్యక్తి కాబట్టి నాకు కొంచెం ఐడియా ఉంది. సో ఆయన కూడా ఈవిడ యొక్క ప్రవర్తనో లేదా ఈవిడ యొక్క విధి విధానాలు నచ్చక ఆయన కూడా ఆఖరికి జారుకున్నారంట. సో ఇంత జరిగినా కూడా ప్రజలందరూ బాబు గారికి ఎందుకు పట్టం కట్టారు అనేది ఎవరికి తెలీదా? సరే, మరి బైఫర్కేట్ అయినప్పుడు బాబు గారికి ఎందుకు పట్టం కట్టారండి? అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర, పాదయాత్ర, అయ్యో కాంగ్రెస్ వాళ్ళు అరెస్ట్ చేయించారనే సానుభూతి, తండ్రి లేడు పిర్రాడనే సానుభూతి, ఇన్ని కలిసినా కూడా 2014లో గవర్నమెంట్ ఎందుకు ఫామ్ చేయలేకపోయారండి? 2014లో డ్యామ్ షూర్ గవర్నమెంట్ అని డిసైడ్ అయిపోయారు తెలుసా మీకు? ఎందుకంటే నా మిత్రులు వైసీపీ కార్యకర్తలు ఉన్నారు, వైసీపీ నాయకులు ఉన్నారు కొంతమంది. వాళ్ళైతే నువ్వు రాసి పెట్టుకోరా అన్న గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాడు, ఒక కొత్త నవ్యాంధ్ర మనం చూడబోతున్నాం అన్నారు. ప్రజలందరూ ఏం చేశారంటే బాబు గారికి పట్టం కట్టారు. ఎందుకు? బైఫర్కేట్ అవుతుంటే ఖచ్చితంగా ఎలాంటి సందర్భంలో రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని కానీ నిలదొక్కుకోవాలి, క్యాపిటల్ లేని రాష్ట్రాన్ని ఇచ్చారు, ఇలాంటి సందర్భంలో మనకి మళ్ళీ రాష్ట్రం నిలబెట్టుకోవాలంటే బాబు గారే సరైన వ్యక్తి అని మళ్ళీ పట్టం కట్టారు. మరి అప్పుడు జనాలకి వెన్నుపోటు అని గుర్తులేదా? ఏం మాట్లాడతారండి మళ్ళీ ఎప్పుడు? అది కూడా రాధాకృష్ణ గారితో మాట్లాడింది వీడియో మీరు చూడండి. వాడు వీడు అన్న ప్రస్తావన ఒకటి నేమ్ గురించి, ఇంకోటి వాడు వీడు అనేది ఎన్టీఆర్ గారి గురించి కాదు, అక్కడ వేరే నాయకుడి ప్రస్తావన కూడా ఉంది, అది క్లారిటీ లేదు. అది ముందు మాటకి వెనక మాట సింక్ చేసి ఎన్టీఆర్నే అన్నారన్నట్టుగా వీళ్ళు వాడేస్తున్నారు దాన్ని. అలా అనుకుంటే ఈ రోజుకి పార్టీలో పక్కన ఆయన మాట్లాడుతున్నప్పుడు ఎన్టీఆర్ చిన్న ఇక్కడ వరకు తల వరకు ఉండే విగ్రహం ఒకటి ఉంటుందా? ప్రతిదానికి ఆయన మహానాడు అలాంటి వాడికి ఎన్టీఆర్కి పెద్ద విగ్రహం పెడతారా? పూలమాల మరి తీసేయొచ్చు కదా, తీసేసి ఉండేవాళ్ళు కదా, అవసరం లేదు కదా. ఇప్పుడు మొన్న ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరుని మార్చేసి వైఎస్ఆర్సీపీ అయినప్పుడు మరి అప్పుడైనా ఈవిడ ఖండించాల్సిందిగా. అడిగింది క్వశ్చన్ ఏంటి, మీరు ఎంత మా పేరు మార్చడం మీరు బాధపడలేదంటే, అవునండి బాధపడేవాడిని అని అంటే అయిపోయేదిగా.
అవును.
అది ఎందుకు అలా చేశారు నేను అడుగుదాం అనుకున్నానండి, యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఆలోచన కాదు, ఎవరో చేశారండి అని చెప్పి కవర్ చేయొచ్చు కదా. అలా చేయకుండా ఒకవేళ చంద్రబాబు గారే మళ్ళీ వచ్చుంటే ఆయనే పేరు తీసేసేవాడంట. మరి అలాంటప్పుడు ఆయన డొమెస్టిక్ ఎయిర్లైన్స్కి ఎన్టీఆర్ అని పేరుంటే ఇంటర్నేషనల్కి రాజీవ్ గాంధీ పేరు ఎందుకు పెట్టారని చెప్పి ఫైట్ చేసింది టీడీపీ వాళ్ళు.
అవును.
ఈ రోజు కూడా పార్లమెంటులో ఎన్టీఆర్ విగ్రహం పెట్టండి, ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వండి అని ఫైట్ చేస్తుంది టీడీపీ వాళ్ళే. ఈ రోజుకైనా ఆవిడ ఎక్కడైనా కనీసం ఒక నల్ల రిబ్బన్ కట్టుకొని ఎన్టీఆర్ గారి పేరుని చిరస్థాయిగా నిలిచిపోవాలంటే విగ్రహం పెట్టండి, భారతరత్న ఇవ్వండి అని చెప్పి ఎవరినైనా కలిసిందా ఆవిడ? ఆవిడ కలిసే పరిస్థితుల్లో లేరు ఆవిడ. బట్ ఆవిడని కలుస్తున్న ఛానల్స్ వాళ్ళకి మాత్రం ఒకసారి జోహార్లు చెప్పుకోవాలి. ఎందుకంటే ఇలాంటి విషయాలు మళ్ళీ మళ్ళీ ఆ పాత చింతకాయ పచ్చనే రుద్దుతున్నందుకు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.